హలో ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి మామిడికాయ తురుము పచ్చడి అండి. ఇదైతే ఇన్స్టాంట్ పికిల్ అండి. మనం ఒక one week to ten days అయితే ఈ పికిల్ అయితే నిల్వ ఉంటుంది మనకి, అంతకన్నా ఎక్కువ రోజులైతే ఉండదు. దీనికోసం అయితే ఫస్ట్ అయితే చక్కగా మామిడికాయలన్నీ నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న ఆరబెట్టుకున్న తర్వాత అవన్నీ ఇలాగా తురుముకోవాలి మామిడికాయని. మామిడికాయ అంతా నీట్గా తురుముకోవటం అయిపోయిన తర్వాత దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకోండి. చూడండి, మామిడికాయలో వాటరే మనకి ఎన్ని ఉన్నాయో. ఇంకా ఇందులో చింతపండు, నిమ్మకాయ ఇలాంటివి ఏమి కూడా వేయక్కర్లేదు, ఈ పులిపే మనకి సరిపోతుంది. ఇందులో కొంచెం ఇప్పుడు ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి ఈ నాలుగిటిని అయితే వేసి బాగా అయితే కలుపుకోండి. ఎందుకంటే ఆ తురుము ముక్కలకి అన్నిటికీ పట్టాలి కదా మామిడికాయ తురుముకి. సో బాగా పట్టేదాకా అయితే నీట్గా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తాలింపు అయితే వేసుకోవాలి. ఇంగువ వేసుకోండి. అలాగే చిన్నెల్లిపాయలు తినేవాళ్ళు చిన్నెల్లిపాయలు కూడా వేసుకోండి. నేనైతే చిన్నెల్లిపాయలు వేయలేదు ప్రజెంట్. చిన్నెల్లిపాయలు కూడా వేసుకొని చక్కగా తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఒక నైట్ అంతా అయితే అలాగే ఉంచండి. నెక్స్ట్ డే నుంచి అయితే తినండి. ఊరాలి కదా, ఇది కూడా ఉప్పు కారం అన్నిటికీ పట్టాలి కదా, సో పట్టి ఊరుతుంది ఒక నైట్ అంతా అలాగే ఉంచితే. నెక్స్ట్ డే కలిపేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కూడా అయితే తినొచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది టిఫిన్స్లో కూడా. మీలో ఎంతమందికి మామిడికాయ తురుము పచ్చడి రెసిపీ తెలుసు? తెలిస్తే కనుక మీకు టేస్ట్ ఎలా అనిపించింది ఇది అనేది నాకైతే కమెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసాక లైక్ చేయండి.